శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెర పోతన భాగవతం నుంచి ఒక సుప్రసిద్ధ పద్యం సంఖ్య 14. దీనిని మనకు రాసి అందిస్తున్నటువంటి వారు గండవరపు ప్రభాకర్ గారు. పద్యము ఉత్పలమాల. ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు. గజేంద్రమోక్ష ఘట్టంలో గజరాజు తన పరాక్రమమంతా చూపించి అలసిన తరువాత తన శక్తి తగ్గుతున్నట్లు, శత్రువు బలం పెరుగుతున్నట్లు గ్రహించి మనస్సులో అందరికీ దిక్కైన ఆ పరమేశ్వరుని గురించి ఇలా ప్రార్థిస్తున్నాడు, ఇలా ప్రార్థిస్తున్నాడు. ఎవనిచే ఎవనిచే జనించు జగము, యవ్వనిచే జనించు జగము యవ్వని లోపల నుండు లీనమై లీనమై యవ్వని అందుడిందు యవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, మూల కారణం వెవ్వడు, ఆది మధ్యలయుడెవ్వడు, ఆది మధ్య లయుడెవ్వడు, సర్వము తానే అయినవాడు, సర్వము తానే అయినవాడు ఎవ్వడు ఎవ్వడు ఎవ్వడు. వానిని వానిని ఆత్మభవుని ఈశ్వరునే ఈశ్వరునే శరణంబు శరణంబు వేడదన్. ఆ ఆ ఆ ఆ.
ఇప్పుడు గండవరపు ప్రభాకర్ గారు ఈ పద్యానికి అందించినటువంటి వ్యాఖ్యానాన్ని వినిపిస్తాను. ఈ జగత్తు ఎవరి వలన పుడుతుందో, ఎవరిలో లీనమై ఉంటుందో, ఎవనిలో లయమైపోతుందో, ఎవడు ఉత్కృష్టమైన ఈశ్వర స్థానం పొంది మూల కారణం అయి ఉన్నాడో, ఎవడు ఆది మధ్యాంతములను కలిగి ఉన్నాడో, ఎవడు సర్వము తానే అయి ఉన్నాడు, అట్టివానిని, ఆ స్వయంభువుని అనగా తనను తానే సృష్టించుకున్నటువంటి ఈశ్వరుని శరణము కోరుతాను, ఈశ్వరుని శరణము కోరుతాను అని తన లౌకికమైన బలపరాక్రమాల నుండి దృష్టి మరల్చి పరమార్థం వైపు చూశాడు గజేంద్రుడు. ఎవడైతే ఇవన్నీ కలిగి ఉన్నాడో వానినే, ఎవడైతే ఇవన్నీ కలిగి ఉన్నాడో వానినే అన్న ప్రయోగం ఎంతో హృదయంగా ఉంది కదా. ఇది ఒక్క గజేంద్రునికే కాదు, మన అందరికీ ఆ రామభద్రుడు పోతనగారి చేత గజేంద్రుని మనస్సులో నుండి అనిపించినటువంటి భావం. కేవలం తన భుజశక్తి మీద మాత్రమే నమ్మకం ఉన్నవాడు దేవుడు లేడు గీముడు లేడు, దేవుడు లేడు గీముడు లేడు అని వితండవాదం చేస్తాడు. అది వాడికి ఉన్న పరిమిత జ్ఞానం. ఉంటే ఏడి చూపించు, ఉంటే ఏడి చూపించు అంటాడు. భాగవతోత్తముల మీద ఒంటికాలి మీద లేస్తాడు. ఒక్కసారి ఏదైనా అత్యుపద్రవం తనకు తటస్థించినప్పుడు చిగురుటాకుల వణికిపోతాడు, వణికిపోతాడు. ఏదో ఒక అద్భుత శక్తి ఉన్నదని నమ్ముతాడు. అవతలి వాడికి రాకుండా నాకే ఎందుకు వచ్చింది అని విశ్లేషణలు మొదలు పెడతాడు. కొద్ది కొద్దిగా జ్ఞానోదయం అవుతూ ఉంటుంది. కొద్ది కొద్దిగా జ్ఞానోదయం అవుతూ ఉంటుంది. సంచిత పాపాలంటూ ఉన్నాయేమో అని వాడికి అనిపిస్తుంది. ప్రారబ్ధ కర్మలంటే ఏమిటో తెలుసుకుంటాడు. పాప పరిహారార్థం ఏమి చెయ్యాలా అని గుడులు గోపురాలు చుట్టూ గిరగిరా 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 తిరగడం మొదలు పెడతాడు. సరిగ్గా సరిగ్గా గజేంద్రుడు ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నాడు.
అలాగే గజేంద్రుడు తన శక్తి క్షీణించిన తరువాతనే భక్తికి చోటి ఇచ్చాడు. చూడండి, శక్తి నశించిన పిదపే భక్తి. ముందు తన స్వయం శక్తిని నమ్ముకున్నాడు, అది అన్ని వేళలా సరిపోదని తెలుసుకున్నాడు. కాబట్టి భక్తికి చోటిచ్చాడు, శరణాగతి కోరాడు. ఇక ఈ పద్యం యొక్క భాషా సోయగాల్ని అందిస్తున్నారు ప్రభాకర్ గారు ఇలా. ఈ పద్యం అప్పుడప్పుడే తెలుగు నేర్చుకుంటున్న వారికి కూడా చదివి వినిపించినా కూడా తేలికగా అర్థమయ్యే పదాలతో కూర్చారు పోతన గారు. అది పోతన గారి గొప్పతనం. అందుకే భాగవతం అంటే అంతమంది ఇదైపోతారు, చదవాలనుకుంటారు. ఇది ఒకప్పుడు అనేక పాఠశాలలలో ప్రార్థనా గీతంగా ఉండేది. గమనించండి, ప్రార్థనా గీతంగా ఉండేది. దీని అర్థం పిల్లలు ఇట్టే గ్రహించి అట్టే, ఇట్టే గ్రహించి అట్టే కంఠస్థం చేసేసేవారు. అది ఆనాటి యొక్క పిల్లల యొక్క చురుకుతనం. రాను రాను సెక్యులర్ దేశం అనే మాటతో ఈ పద్యం చిన్నతనంలో పిల్లలకు పాఠశాలలో అందకుండా పోతుంది. మరి తల్లిదండ్రులు ఇంటి వద్ద పిల్లలకు నేర్పి భక్తి తత్వాన్ని పిల్లలకు నేర్పితే వారు పెద్ద అయిన తరువాత విపరీత వితండవాదాలకు పోయే అవకాశాలను తగ్గించవచ్చు. నిజంగా గండవరపు ప్రభాకర్ గారు ఈ చివరి మాట ద్వారా గొప్ప సందేశాన్ని ఇచ్చారు. స్కూల్లో చెప్పకపోతే ఏమండి, మనం ఇంట్లో చెబుదాం. తొలి గురువు ఎప్పుడూ అమ్మే కదా, తండ్రే కదా. మరి వాళ్ళు చెప్పినది సాధారణంగా పిల్లలు వినరు. మా మాస్టర్ చెప్పారు, మా మాస్టర్ చెప్పారు అని అదే అంటారు. అందుకే కదా ఈ పాఠశాలలో చెప్పాలి చెప్పాలి అని మనం తలగొట్టుకునేది. మరి పాఠశాలలో కూడా చెప్పాలి. అంతకన్నా ముందు కాస్త పిల్లల్ని కూడా మరి వాళ్ళు విన్నా వినకపోయినా వాళ్ళని కూర్చోబెట్టి బలవంతంగానైనా అవసరమైతే చెప్పాలి. అప్పుడే నువ్వు కోరుకున్నట్లు నీ సాంప్రదాయాన్ని, నీ సనాతన ధర్మాన్ని కదా వాళ్ళు ఆచరించగలిగేది. నువ్వే చెప్పకపోతే వాళ్ళే నేర్చుకుంటారు. యథా రాజా తథా ప్రజ అని అంటూ రేపు ఇంకో పద్యం గురించి ప్రేమతో గండవరపు ప్రభాకర్ అని వారు తన వ్యాసాన్ని ముగించారు. మరి రేపు ఆయన మరొక పద్యం గురించి రాస్తారు. రసరమ్య.